టాలీవుడ్, బాలీవుడ్ ఇలా ఇండస్ట్రీ ఏదైనా పాన్ ఇండియా సినిమాల టీజర్లు, ట్రైలర్లు ఓ రేంజ్లో పేలుతున్నాయి. అంచనాలను అందుకోవడం కాదు, అంచనాలు ఇంకా పెంచేస్తున్నాయి. అంత మాత్రాన అవన్నీ థౌజండ్ బాలానా అనొచ్చా? భారతీయుడు టూ నుంచి యానిమల్ వరకు, పుష్ప టూ నుంచి సలార్ వరకు ఇలా ఐదారు సినిమాలు వెయ్యి కోట్ల కలల్లో మునిగి తేలుతున్నాయి. మరి ఏ సినిమా సీన్ ఎంత? Take a look.
అరడజన్ సినిమాలు వెయ్యి కోట్ల వసూళ్ల మీద కన్నేశాయి. కొన్నైతే వెయ్యి కోట్లను మించే మూవీస్ అంటున్నారు. టీజర్లు, ట్రైలర్లకు మంచి రెస్పాన్స్ వచ్చినంత మాత్రాన ప్రతి మూవీ వెయ్యి కోట్ల సినిమా అనే పరిస్థితి లేదు. ఉదాహరణకి షారుఖ్ డంకీ వెయ్యి కోట్ల సినిమా అంటే నమ్మే ప్రశ్నే లేదు. జవాన్, పఠాన్ ఇలా వరుసగా వెయ్యి కోట్లు వసూళ్లు రాబట్టాడు షారుఖ్. అంత మాత్రాన డంకీ లాంటి ఎమోషనల్ ఫన్నీ డ్రామా కూడా వెయ్యి కోట్లు రాబడుతుందనలేం. టీజర్, సాంగ్ పేలింది అంతవరకు ఓకే, కానీ థౌజండ్ వాలా అవుతుందనేంత అంచనాలే రియాలిటీకి దగ్గరగా లేవంటున్నారు. యానిమల్ విషయంలో కూడా కొత్త ప్రచారం వినిపిస్తోంది. యానిమల్ టీజర్, సాంగ్, ట్రైలర్ ఎంత పేలినా రణబీర్ కపూర్కి వెయ్యి కోట్ల మార్కెట్ లేదు. కాకపోతే అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్ హిట్లతో వందల కోట్ల రికార్డు క్రియేట్ చేశాడు సందీప్ రెడ్డి. సో ఈ ఇద్దరి కాంబినేషన్లో కాబట్టి ఇదేమాత్రం హిట్ అయినా వెయ్యి కోట్ల సెన్సేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ అది కూడా చాలా వరకు కష్టసాధ్యమే. ఎందుకంటే ఈ సినిమా తెలుగు రైట్స్ పదిహేను కోట్లు పలికాయి. ప్రీ రిలీజ్ బిజినెస్ మూడు వందల యాభై కోట్లే జరిగింది. ఇక సలార్ విషయంలో వెయ్యి కోట్లు ఈజీ కాదు, అలానే కష్టం కాదు, మధ్యస్థంగా ఉంది. ప్రభాస్, ప్రశాంత్ నీల్ కాంబోలో సినిమా అంటే వెయ్యి కోట్లు చిన్న అమౌంటే. కానీ రెబల్ స్టార్కి హిట్లు లేవు. ప్రశాంత్ నీల్ తన కేజీఎఫ్ ఫ్రాంచైజీ నుంచి బయటకొచ్చి చేసిన మొదటి సినిమా ఇది. కాబట్టి ఏమాత్రం అటు ఇటైనా సీన్ రివర్సే. పెట్టిన పెట్టుబడి మూడు వందల యాభై కోట్లయితే ప్రీ రిలీజ్ బిజినెస్ ఐదు వందల కోట్లు వచ్చేస్తుంది. వెయ్యి కోట్లంటే ఈ పెట్టుబడి రాబట్టి మరో ఐదు వందల కోట్లు రాబట్టాలి. అలాంటి పరిస్థితి కనిపిస్తుందా అన్నదే డౌట్. కల్కీకి మాత్రం కాస్త ఎడ్జ్ ఉందనే మాట వినిపిస్తోంది. కల్కి పెట్టుబడే ఆరు వందల యాభై కోట్లు. అలాంటప్పుడు ఈ సినిమా వెయ్యి కోట్లు రాబట్టకపోతే అది హిట్ అనే పరిస్థితే లేదు. బ్రేక్ ఈవెన్ వచ్చినా రెండేళ్ల కష్టం, దాని వడ్డీలు లెక్కేస్తే నష్టమని అంటున్నారు. అయితే టీజర్ పేలింది కాబట్టి, కల్కి పాన్ ఇండియా మూవీగా రాబోతుంది కాబట్టి వెయ్యి కోట్ల వసూళ్ల అంచనాలు రియాలిటీకి దూరమేం కాదంటున్నారు. ఎటొచ్చి పుష్ప టూ విషయంలోనే క్లారిటీ మిస్ అవుతోంది. పుష్ప టూ మీద అంచనాల భారం ఉంది. నాలుగు వందల కోట్లపైనే పెట్టుబడి పెట్టి ఈ సీక్వెల్ తీస్తున్నారు. అంటే పుష్ప వన్కి వచ్చిన వసూళ్లంతా పార్ట్ టూకి పెట్టుబడిగా పెట్టేస్తున్నట్టే. ఎంత పుష్ప రేంజ్లో పార్ట్ టూ దూసుకువెళ్లినా ఆరు వందల కోట్లు, మహా అయితే ఎనిమిది వందల కోట్లు. ఇక వెయ్యి కోట్లని రీచ్ అవ్వాలంటే ట్రిపుల్ ఆర్, కేజీఎఫ్ టూ రేంజ్లో వేవ్ క్రియేట్ అవ్వాలి. అది ఈ సినిమాకే కాదు, భారతీయుడు టూ మూవీకి కూడా క్రియేట్ అవుతుందా అనేదే పెద్ద ప్రశ్న.